Open floors మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక DTCP మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి SGR Heights at Shadnagar town. 1200 SFTలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. 70% bank loan available. Contact number 8297044545.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Venkat Jajula, Mega Life Nature Cure Hospitals, Madhapur, Hitech City, Hyderabad నుంచి మాట్లాడుతానండి. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి మోకాళ్ళ నొప్పులు. ఈ మోకాళ్ళ నొప్పులు సర్వసాధారణంగా ఎందుకు వస్తున్నాయి, దానికి గల కారణాలేంటి, ఒకవేళ వస్తే నివారణ మార్గాలేంటి అనే విషయం మీద ఈరోజు మనం వివరంగా తెలుసుకుందామండి. మోకాళ్ళ నొప్పులు ఈ రోజుల్లో ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి ప్రజల్లో సర్వసాధారణంగా కనబడుతున్నాయండి. ప్రజల్లో 70 నుంచి 80% వరకు కూడా ఈ మోకాళ్ళ నొప్పులతోటి విపరీతంగా బాధపడుతున్నారండి ప్రజలు. అందులో వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, మధ్య వయస్కులు ఉన్నారు. ఈ విధంగా వయసుతో సంబంధం లేకుండా ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పులతోటి, జాయింట్ పెయిన్స్ తోటి ప్రజలు బాధపడుతున్నారండి. ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి ముఖ్య కారణాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఈ మోకాళ్ళ నొప్పుల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఆస్టియో ఆర్థరైటిస్, రెండు రొమటాయిడ్ ఆర్థరైటిస్ అండి. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మనకి ఒక వయసు అయిపోయిన తర్వాత, కొంత వయసు అయిపోయిన తర్వాత ఎముక అరుగుదల వచ్చి ఆ మోకాళ్ళలో ఉన్నటువంటి ఆ సైనోయిల్ ఫ్లూయిడ్, కార్టిలేజ్, ఈ లిగ్మెంట్స్ ఇవన్నీ కూడా డ్యామేజ్ అవ్వడం వల్ల వచ్చేటువంటి మోకాళ్ళ నొప్పులను మనం ఆస్టియో ఆర్థరైటిస్ అంటామండి. రెండవది వచ్చి రొమటాయిడ్ ఆర్థరైటిస్ అండి. ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రతి జాయింట్ని తినేస్తుందండి. ఇది రావటానికి గల ముఖ్య కారణం మనలో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి మన మీదనే తిరగబడి దాన్నే ఆటో ఇమ్యూనిటీ సిస్టమ్ అంటామండి. ఈ మనకి మన శరీరంలో ఉన్నటువంటి ఈ రోగ నిరోధక శక్తి మనకి తిరగబడ్డం వల్ల అవి మన అవయవాల్ని తినేయటం స్టార్ట్ చేస్తుందండి. ఈ విధంగా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి జాయింట్ కూడా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. మోకాళ్ళలో వాపులు వస్తాయండి. జాయింట్ల దగ్గర పెయిన్ విపరీతంగా వస్తుంటుంది. అయితే ఈ రెండు రకాలటువంటి వచ్చినటువంటి ఈ ఆర్థరైటిస్ని మనం ఎలా క్యూర్ చేసుకోవాలి, అసలు రావడానికి గల ముఖ్య కారణాలు ఏంటనేది తెలుసుకుందాం. మనకి ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి ప్రధాన కారణం వచ్చి మన జీవనశైలి విధానమే. మనం ఏమి ఆహారం తీసుకుంటున్నాము అనేవి దాని మీద కూడా మనకి దాని గురించి తెలుసుకోవాలండి. ఏ వైరస్ బ్యాక్టీరియా వచ్చి మనకి మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ తీసుకురాలేదండి. మనము తీసుకున్నటువంటి ఆహారం ద్వారా. అదేవిధంగా కొంచెం పెద్ద వయస్కులైతే కొంచెం వయసు రీత్యా కూడా కొంతవరకు ఎముక అరుగుదల వచ్చి ఈ మోకాళ్ళ అరుగుదల వచ్చేసి రుమటాయిడ్ ఆస్టియో ఆర్థరైటిస్ రావడం జరుగుతుందండి. అయితే మనకి ఇది మోకాలండి. ఈ మోకాళ్ళ లోపల ఇది తొడెముక. ఈ తొడెముకి ఇది కార్టిలేజ్ అండి. కార్టిలేజ్ దీనికి తొడెముకి రక్షణ. ఇది కాలెముక అండి. ఈ కాలుకి ఇక్కడ కార్టిలేజ్ ఉంటుంది. ఈ కార్టిలేజ్ ఈ కాలుకి రక్షణ. మధ్యలో మెనిస్కస్, సైనోవియల్ ఫ్లూయిడ్ అంటే గుజ్జు అండి. మన భాషలో చెప్పాలంటే గుజ్జు, లిగ్మెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. అయితే మనకి మనం తీసుకునేటువంటి ఆహారం ద్వారా కొన్ని మలినాలు, యూరిక్ యాసిడ్, అమినో యాసిడ్స్ ఇవన్నీ కూడా వచ్చి రక్తంలో చేరుతాయండి. ఈ రక్తంలో చేరినటువంటి ఈ యాసిడ్స్ని, ఈ మలినాల్ని తొలగించడానికి శరీర ధర్మం ప్రకారం రక్తం మొత్తాన్ని కూడా, ఈ బ్లడ్ మొత్తాన్ని కూడా కిడ్నీకి పంపిస్తుందండి శుభ్రపరచడానికి. కిడ్నీలు అండి మోర్ దాన్ 10 lakhs filters ఉంటాయి. ఈ 10 lakhs filters ఏం చేస్తాయి అంటే ఈ మన శరీరంలో ఉండే రక్తాన్ని గంటకి 2 సార్లు ఫిల్టర్ చేస్తుందండి. ఫిల్టర్ చేసి మన రక్తంలో ఉన్నటువంటి మలినాల్ని, ఎక్కువగా ఉన్నటువంటి యాసిడ్స్ని, వీటన్నింటిని కూడా ఫిల్టర్ చేసి యూరినరీ బ్లాడర్లోకి పంపిస్తుంది. మనం యూరిన్ బయట పాస్ చేస్తుంటాం. అయితే మనకి వయసు రీత్యా అయితే ఈ కిడ్నీలో కొన్ని ఫిల్టర్స్ డ్యామేజ్ అవడం వలన కావచ్చు, ఆహారపు అలవాట్లు ఎక్కువగా మలినాలు వచ్చి ఎక్కువ యాసిడ్స్ వచ్చి ఇవన్నీ కూడా రక్తాన్ని కలుషితం చేయడం వలన కావచ్చు, రోడ్ సైడ్ ఫుడ్ మనకి ఇవన్నీ కూడా తినడం వల్ల ఎక్కువ మలినాలు వస్తాయండి. హెల్దీ ఆహారం తీసుకోవాలి. సో అసిడిటీ ఫుడ్ మనకి ఆహారంలో 2 రకాలు ఉంటాయండి. ఒకటి ఆల్కలైన్ ఫుడ్, ఇంకొకటి అసిడిటీ ఫుడ్. ఆల్కలైన్ ఫుడ్ అంటే లైక్ మనకి ఆకుకూరలు, కాయగూరలు, పప్పులు ఇటువంటివన్నీ కూడా ఆల్కలైన్ ఫుడ్ అంటానండి. ప్రకృతి పరంగా పంచభూతాలతోటి పండినటువంటి పంట అండి. రెండోది వచ్చి అసిడిటీ ఫుడ్ అండి. ఈ అసిడిటీ ఫుడ్ అంటే లైక్ బిర్యానీ, బజ్జీలు, బోండాలు, నాన్ వెజ్ ఇవన్నీ కూడా మనకి అసిడిటీ ఫుడ్ కింద వస్తుంది. ఈ అసిడిటీ ఫుడ్ వలన ఎక్కువగా యాసిడ్స్ జనరేట్ అవుతాయండి. మనకి ఎప్పుడైతే ఈ యాసిడ్స్ జనరేట్ అయిందో రక్తంలో కలుస్తాయి. అయితే కిడ్నీలో ఉన్నటువంటి కొన్ని ఫిల్టర్స్ డ్యామేజ్ కావడం వలన ఈ సపోజ్ యూరిక్ యాసిడ్ తీసుకోండి. ఈ యూరిక్ యాసిడ్ ఆ రక్తంలో మిగిలిపోయి సరిగా ఫిల్టర్ కాక మనకండి రక్తంలో కాల్షియం ఉంటుందండి. ఈ కాల్షియాన్ని ఈ యూరిక్ యాసిడ్ తినేస్తుంది రక్తంలో. రక్తంలో ఉన్నటువంటి ఈ బ్లడ్లో ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ని తినేసిన తర్వాత మనకి కాల్షియం ఇంకా ఎక్కడ ఉందా అని చెప్పేసి యూరిక్ యాసిడ్ శరీరం మొత్తం మీద ఎతికితే మనకి ఇది స్కెల్టన్ అండి, అస్థిపంజరము. మన మానవ శరీరం తయారు చేయబడింది దీని ఆధారంగానే ఒక ఆకృతి వస్తుందండి. మనకి ఈ అస్థిపంజరం, ఈ స్కెల్టన్లో బోన్స్ ఉంటాయండి. ఈ బోన్స్ లోపల కాల్షియం ఉంటుంది. కాల్షియం ఉండబట్టే బోన్ ఎముక అనేది గట్టిగా ఉంటుంది. అయితే ఈ యూరిక్ యాసిడ్ ఈ ఎముకల్లో ఉన్నటువంటి కాల్షియాన్ని పీల్చటానికి వచ్చి ఈ జాయింట్ల దగ్గర, ఈ జాయింట్, ఈ మన శరీరంలో ఉన్నటువంటి అన్ని జాయింట్లేనండి. ఈ అన్ని జాయింట్లే, ఇవన్నీ కూడా జాయింట్లతోనే మన శరీరం తయారు చేయబడింది. అయితే ఈ మన శరీరంలో ఉన్నటువంటి ఈ అస్థి పంజరంలో ఉన్నటువంటి ఈ జాయింట్లో వచ్చి చేరుతుందండి యూరిక్ యాసిడ్. ఎప్పుడైతే జాయింట్లో వచ్చి చేరిందో, మనకండి అతిపెద్ద జాయింట్ వచ్చి మోకాలు. ఈ మోకాలు లోపల ఇందాక చెప్పినట్లు సైనోయిల్ ఫ్లూయిడ్ అంటే గుజ్జు, కార్టిలేజ్ ఇవన్నీ ఉంటాయండి. ఎప్పుడైతే ఈ యూరిక్ యాసిడ్ మనకి మోకాలు ఎలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. ఈ యూరిక్ యాసిడ్ లోపలికి వచ్చేసి దాని ఉద్దేశం ఏంటంటే కాల్షియం లీక్ చేయాలి, పీల్చాలి. ఎప్పుడైతే ఈ లోపలికి వచ్చిందో లోపల ఈ కాల్షియం పెంచడానికి దానికి అడ్డుగా గుజ్జు, కార్టిలేజ్ ఇవన్నీ ఉండేసరికి ముందు వాటిని తినేసిద్దండి, డ్యామేజ్ చేసేసిద్ది. గుజ్జు మొత్తాన్ని తినేసి డ్రై చేసేసిద్ది.
కార్టిలేజ్ని డ్యామేజ్ చేసేస్తుంది. డ్యామేజ్ చేసి రంధ్రాలు చేసి లోపల ఉన్నటువంటి ఎముకల్లో నుంచి కాల్షియాన్ని లీక్ చేసి క్రిస్టల్స్ రూపంలో ఫామ్ చేస్తుందండి. ఎప్పుడైతే మనకి మీరు గమనించే ఉంటారు, ఒక ఐస్ తీసుకోండి, అది డ్రాప్ డ్రాప్ కరిగిపోయిన తర్వాత, డ్రాప్ డ్రాప్ పడిపోయిన తర్వాత ఫ్రీజ్ అయింది అనుకోండి, ముళ్ళు లాంటి స్ట్రక్చర్ లాగా ఫ్రీజ్ అయ్యిద్ది అది. అదేవిధంగా మనకి ఈ కాల్షియాన్ని యూరిక్ యాసిడ్ పీల్చి పీల్చి ముళ్ళు లాంటి స్ట్రక్చర్ లాగా ఏర్పరుస్తుందండి. దాన్ని ఎముక పెరిగింది, ఎముక పెరిగింది అంటుంటారు. ఇలా మనం నడుస్తుంటే గుచ్చుకుంటూ ఉంటుందండి ఈ మోకాళ్ళ మధ్యలో. అదేవిధంగా ఇలా మన శరీరం ఈ సైనోవియల్ ఫ్లూయిడ్, కార్టిలేజ్ అంతా అరిగిపోయేసరికి గ్యాప్ అంతా తగ్గిపోయి దగ్గరికి వచ్చేస్తుందండి. మన శరీర బరువు మొత్తం కూడా ఈ మోకాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. సో మనం బరువు మీద ఉన్నటువంటి ఈ మోకాళ్ళు నడిచి నడిచి ఎముక ఎముక రాసుకొని రక్త ప్రసరణ అనేది ఆగిపోతుందండి. ఎముక అరిగిపోయి ఎప్పుడైతే రక్త ప్రసరణ ఆగిపోయిందో, బ్లడ్ సర్క్యులేషన్ ఉండదో మోకాల్లో, అక్కడ జీవం అనేది ఉండదండి. జీవం లేని చోట గుజ్జు పట్టదు, గుజ్జు లేని చోట కార్టిలేజ్ రిపేర్ కాదండి. మనము ఇలా నడిచి అరుగుదల వచ్చి బాగా నొప్పి వస్తుందండి. మనం ఏం చేస్తామంటే కొంచెం పక్కకేసి నడుస్తాం, అక్కడ కొంచెం హైగా ఉంటుంది. అలా నడిచి నడిచి ఇక్కడ కూడా అరిగిపోతుంది, ఇంకొంచెం పక్కకేసి నడుస్తాం, ఇక్కడ కూడా నడిచి నడిచి అరుగుదల వచ్చేస్తుంది. ఈ విధంగా అలైన్మెంట్, నీ అలైన్మెంట్ ఇలా ఉండవలసింది ఇలా అలైన్మెంట్ తప్పిపోతుందండి మన నడక వలన. అప్పటి నుంచి మనిషి కొంచెం వంకర టింకరగా నడవడం స్టార్ట్ అవుతుంది. అయితే మన వైద్య విధానంలో, మన ఆక్యుపంక్చర్ అండ్ న్యాచురోపతి వైద్య విధానంలో ఫస్ట్ ఈ మోకాళ్ళ దగ్గరండి మనకి బ్లడ్ సర్క్యులేషన్ కలిగిస్తాం. ఈ మోకాళ్ళ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ కలిగిస్తాం. ఎప్పుడైతే రక్త సరఫరా వచ్చిందో అక్కడ జీవం అనేది స్టార్ట్ అవుతుందండి. ఎప్పుడైతే జీవం వచ్చిందో గుజ్జు ఊటలాగా రావడం స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే మనకి అది మోకాళ్ళ ధర్మం ఏంటంటే గుజ్జును మంచిగా ఉంచుకొని, కార్టిలేజ్ అనేది కరెక్ట్గా ఉంచుకొని, ఇవన్నీ చేయడం మోకాలు యొక్క ధర్మం అండి. కానీ కొన్ని మన ఆహారపు అలవాట్ల వలన వయసు రీత్యా కూడా ఈ మోకాళ్ళకి సరిగ్గా పోషణ ఇవ్వం మనం. ఎప్పుడైతే ఇవ్వమో అది డ్యామేజ్ ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది, డ్యామేజ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది. మనం ఏం చేస్తున్నామంటే ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ద్వారా రీజనరేట్ చేస్తున్నాం, దాని ధర్మాన్ని దానికి తెలియచేస్తున్నాము. ఎప్పుడైతే రీజనరేట్ చేసామో అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ వచ్చేసి అక్కడ గుజ్జు ఊటలాగా ఫామ్ అయిపోయి రిపేర్, ఈ కార్టిలేజ్ అనేది రిపేర్ జరగటం జరుగుతుందండి. ఎప్పుడైతే మనకి ఈ గుజ్జు ఫామ్ అయిపోయి ఈ కార్టిలేజ్ రిపేర్ అయిపోయి మెనిస్కస్లో వాటర్ ఇవన్నీ చేరతాయండి. అవన్నీ కూడా ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఆరోగ్యకరంగా వస్తుందండి మోకాలు. ఈ విధంగా మన హాస్పిటల్లో మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో ఏం చేస్తామంటే ప్రకృతి పరంగా తన ధర్మాన్ని తనకు తెలియచేసి, మోకాల ధర్మాన్ని తెలియచేసి శరీరం తనకు తానుగా రిపేర్ చేసుకునే విధంగా చేస్తామండి. మన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి పేషెంట్ కూడా 100కి 100% ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించుకొని వెళ్ళటం జరుగుతుందండి. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరికన్నా ఇటువంటి సమస్య ఈ మోకాళ్ళ నొప్పులతోటి బాధపడుతున్నట్లయితే వారికి తెలియచేయండి. ఎందుకంటే ఈ విషయం మీరు చూస్తున్నారు కాబట్టి మీకు తెలుస్తుందండి. మీ గ్రూపుల్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ బంధువుల్లో కానీ ఇటువంటి సమస్యతో బాధపడుతుంటే మీరు తెలియచేయడం వల్ల వారికి మీరు హెల్ప్ అయినట్లు ఉంటుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సమస్యతో బాధపడుతుంటే మమ్మల్ని తప్పనిసరిగా సంప్రదించండి. మనది mega life nature cure hospital అండి, మాదాపూర్లో ఉంది, హైదరాబాద్. సో మీలో ఉన్నటువంటి ఇటువంటి సమస్యలు ఉన్నటువంటి మన దగ్గర అంతా కూడా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, పారాలసిస్, డయాబెటీస్ అంతా కూడా 100% PCOD, ladies problems అంతా కూడా 100కి 100% తగ్గిస్తున్నామండి. సో మన ఆకుపంచర్ వైద్య విధానంలో అండ్ న్యాచురోపతి వైద్య విధానంలో. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ doctor Venkat Jajula, mega life nature cure hospital, Madhapur, hitech city దగ్గరండి, హైదరాబాద్.